అయినటువంటి ఆశయ సాధన కోసం రాధాకృష్ణ శ్రేష్ఠి గారు చేశారు. అదేవిధంగా నేటి కూడా మరి సీతారాం గారు కొనసాగిస్తున్నారంటే అది నభూత నా భవిష్యత్తు. అటువంటి మహనీయులైనటువంటి మరి సీతారాం గారి చేతుల మీదుగా 1985లో మరి ఈ రోటరీ క్లబ్ స్థాపించబడి ఇప్పటి వరకు కూడా దిగ్విజయంగా కొనసాగుతుంది అన్నట్లయితే అది వారికే సాధ్యం. అదే బాటలో మరి సీనియర్ సభ్యులైనటువంటి ప్రతి వెంకట సుబ్బారావు గారు కానీ, అలాగే మా శిష్యుడు మరి కొత్త వాసు కానీ, అలాగే మా సెక్రటరీ గారు ఏ సురేష్ బాబు, పొగడదండ రవికుమారు, తర్వాత శ్యాము తదితరటువంటి మేము మిత్రులందరూ కూడా కలిసికట్టుగా, అలాగే చిన్నపిల్ల డాక్టర్ శివరాం ప్రసాద్ గారు, అలాగే కదీర్ గారు అందరూ కూడా సమిష్టిగా కృషి చేసి ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం. మరి మా రోటరీ గవర్నర్ గారు బూసిరెడ్డి శంకర్రెడ్డి గారు మరి అఫీషియల్ విజిట్కి వచ్చినప్పుడు మరి ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి సారస్వత కేర్ లైబ్రరీని సందర్శించి మరి అత్యంత గొప్పదైనటువంటి జీవితంలో మర్చిపోలేని మరిపురాని సంఘటన ఏదైనా ఉన్నదంటే మరి గాంధీ గారి యొక్క చేతి కర్ర పట్టుకొని ఎవరైనా కానీ పునీతులు అవుతారు. ఆయన కూడా భార్యాభర్తల భార్యా సమేతంగా అన్నపూర్ణమ్మ గారు ఆయన వచ్చి చూసి ఇక్కడ ఇలా కావాల్సింది ఏందనేటువంటి విషయాన్ని చూసి, అంటే మీకు కావాల్సినటువంటిది ఏమి కావాలని ఈ రోజు వరకు కూడా మేము నిరంతరం కూడా కార్యక్రమాలు కొనసాగిస్తూనే ఉన్నాం. మరి ఈ కార్యక్రమాల్లో మరి వ్యవస్థాపక అధ్యక్షులు సీతారాం గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మన రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ ముందు మోహన్ రావు గారు, అలాగే ఇచ్చేసినటువంటి పెద్దల అసిస్టెంట్ గవర్నర్ గారు అయినటువంటి సుధీర్ కుమార్ గారు, మన రోటరీలో అనుబంధంగా ఉంటూ వచ్చినటువంటి సుందర్రావు, వీరం సుందర్రావు గారు, అట్లాగే సభకు ఇచ్చేసినటువంటి రోటరీలో ఉన్న ఎక్కువ ఉత్సాహంగా ఉన్నటువంటి మన పత్తి సుబ్బారావు గారు, అట్లాగే మన లైబ్రరీ సెక్రటరీగా ఉన్నటువంటి వెంకటేశ్వర్లు గారు, అందరికీ నా నమస్కారం.
వీరం సుందర్.
ఇది గవర్నర్ విజిట్ వచ్చినప్పుడు మన లైబ్రరీ చూసి ఇక్కడ ఇన్వర్టర్ ఉంటే బాగుంటుంది అని అనుకున్నారు. ఆ ఇన్వర్టరు వారు పెట్టుకున్న ఇన్వర్టర్ బహుకరణ దాత శంకర్ రెడ్డి గారు, అట్లాగే బ్యాటరీ దాత వీరం గారు, అసిస్టెంట్ గవర్నర్ గారు.
బ్యాటరీ అసిస్టెంట్ గవర్నర్ గారు.
అందువల్ల వారందరూ సమిష్టి కృషిగా మొత్తం మీద మన లైబ్రరీకి ఇవ్వాలనేటటువంటి సంకల్పంతో ఈ చేశారు.
దీన్ని ఉపయోగించుకోవటం మరి సెక్రటరీ గారు, ఇక్కడ ఉన్నటువంటి పాలకవర్గం అంతా చేసి రోతంతో ఏర్పడినటువంటి క్లబ్బు అంతే. అందువల్ల ఎవరికి ఏం అవసరమో వారిని తీర్చాలి అనేటువంటి ఉద్దేశంతో మేము కృషి చేస్తుంటాం. అట్లాగే మరి అసిస్టెంట్ గవర్నర్ గారు ఇన్వెస్ట్ బ్యాటరీలు కూడా మనకి ఉపయోగపడతాయి. ఇంకా ముందు ముందు ఏమైనా వచ్చినప్పుడు నేను కొంచెం వయసు పెద్దదైనందువల్ల ఎక్కువగా మాట్లాడలేకపోతున్నాను, క్షమించాలి.
ఈరోజు మన రోటరీ క్లబ్ కార్యక్రమంలో ప్రధానంగా మరి మా యొక్క సేవా స్ఫూర్తిదాయకులు సీతారాం గారి ముందు మాట్లాడటం అంటే చాలా కష్టసాధ్యం. అయినా కానీ ఈరోజు ఈ యొక్క రోటరీ క్లబ్ ద్వారా భూసిరెడ్డి శంకర్రెడ్డి గారు, మరి అదేవిధంగా మన అసిస్టెంట్ గవర్నరు సుధీర్ కుమార్ గారు మన యొక్క అఫీషియల్ విజిట్ ఇచ్చేసిన సందర్భంలో వేటపాలెం యొక్క శతాబ్ది ఉత్సవాలు జరుపుకున్నటువంటి సారస్వత నికేతనం యొక్క ప్రాసెస్ తెలుసుకొని, ఇక్కడ ఉన్నటువంటి ఏం కావాలని తెలుసుకొని నిశిత దృష్టితోటి ఈరోజు ఆ ఇన్వర్టరు బ్యాటరీ అందజేయడము, అది కూడా మా గురువుగారు Batta Mohanarao గారు సేవా కార్యక్రమాల్లో భాగంగా వారు ఎక్కడ ఏది లోటు ఉందనేది కనుక్కొని దాని ద్వారా దాతల యొక్క సహాయ సహకారాలు అందుకొని ఈ యొక్క సారస్వత నికేతానికి అందజేయడం అనేది గొప్ప విషయం. అదేవిధంగా మన ముందు ఉన్నటువంటి సారస్వత నికేతనంలో సెక్రటరీ గారు అయినటువంటి వెంకటేశ్వరరావు గారు చాలా సౌమ్యత భావం కలిగి ఉంటారు. కానీ చాలా అద్భుతమైనటువంటి సాఫ్ట్వేర్ రంగంలో కానివ్వండి, సేవాతత్వంలో కానీ చాలా గొప్ప వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి బోయరు తన యొక్క మిగులు టైంని ఈ యొక్క సారస్వత నికేతనానికి వాళ్ళ మామగారి ద్వారా ఈరోజు ఇక్కడ దీన్ని పరిపూర్ణత చేయడానికి ఇక్కడ ఉన్నందుకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా సారస్వత నికేతనం అనే కాదు, వేటపాలెం గ్రామంలో 100 సంవత్సరాలు నెలకొన్నటువంటి అనేకమైనటువంటి విద్యా ఆలయాలు, అదేవిధంగా వైద్యాలయాలు ఉన్నాయి. దానికంటే కూడా ప్రధానంగా అన్నపూర్ణాదేవి యొక్క సంతర్పణ కార్యక్రమము, దాన్ని మరి ఈరోజు భారతదేశం మొత్తం మధ్యాహ్న భోజన పథకం అనే దాన్ని ప్రవేశపెట్టారంటే ఆ రోజుల్లో 1933లో మరి పెద్దలు మరి రాధాకృష్ణయ్య గారు ఏర్పాటు చేసినటువంటి ఆ యొక్క అఖండ జ్యోతిని నిరంతరము వెలుగొందింపజేస్తున్నటువంటి సీతారాం గారు లాంటి పెద్దల కృషి, చేతి కృషితోటి ఈరోజు మన రోటరీ క్లబ్ అనేది 39 సంవత్సరాలుగా అఖండంగా వెలుగుతుంది. ఇటువంటి కార్యక్రమాలన్నిటికీ చేయూతనిస్తున్నటువంటి ఎందరో మహానుభావులందరికీ కూడా ఈ రోటరీ క్లబ్ ద్వారా మేము ప్రత్యేకమైనటువంటి.